వచ్చేసి ఇంట్లోనే ఈజీగా సమ్మర్ స్పెషల్ అండి. ఐస్ క్రీమ్ ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే. ఇవి ఎటువంటి క్రీమ్ కానీ పౌడర్లు కానీ ఏమి వాడనండి. కస్టర్డ్ పౌడర్ తోటి చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ పావు కప్పు దాకా పాలు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ పౌడర్ ఒక 2 స్పూన్ల దాకా వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు ఏమీ లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా చూసారంటే ఇప్పుడు ఈ బౌలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పాలు వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి 2 కప్పుల దాకా పాలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఒక పొంగు వచ్చిన దాకా మరిగించుకుందామండి. మీరు చూస్తున్నట్టుగా అయితే చూసారండి, పొంగు వచ్చింది. ఇలా మరిగించుకోవాలి కొద్దిగా పాలు చిక్కగా అయినంత వరకు. ఇలాగా అంచులు అంటే ఇలాగా అంటుకోకుండా పాలు ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులోకి షుగర్ వేసుకుందాం. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ దాకా షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ స్వీట్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ మరిగించుకోండి. పాలు ఇలా మరుగుతున్నాయి కదండి. ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ అయితే వేసేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, లేదంటే వేగంగా ఉండలు కట్టేస్తుంది. ఇలా చిన్న మంట మీద పెట్టుకొని కలుపుతూ దగ్గర పడిన దాకా కలుపుకుందామండి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎటువంటి విప్పింగ్ క్రీములు కానీ ఏమీ అవసరం లేదు వీటికి. ఇంట్లోనే హెల్తీగా చేసి పిల్లలకు పెట్టివచ్చు. ఇప్పుడు ఇది ఉడకాలి. ఇలా దగ్గర పడిన దాకా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇలా పొంగొచ్చి దగ్గర పడుతుంది కదండి.
ఇలాగా థిక్గా రావాలి. మీరు చూసినట్టుగా అయితే ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలండి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ కస్టర్డ్ చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా ఒక మిక్సీ బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నురగలా వచ్చేలాగా మధ్య మధ్యలో ఆపుతూ వేస్తూ పట్టుకుంటే మనకి కరెక్ట్గా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుందండి. ఇలాంటి ఒక బాక్స్ అయితే తీసుకోండి, ఐస్ క్రీమ్ బాక్స్. ఇప్పుడు ఇందులో ఇది వేసేసుకుందాం. ఇలా బాక్స్లో అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, ఇప్పుడు నేను నైట్ అయితే చేశానండి. ఈ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మార్నింగ్కి మనకు ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోద్ది. ఇక్కడ మీరు చూసినట్టుగా అయితే నైట్ మొత్తం ఓవర్ నైట్ అయితే పెట్టుకున్నానండి డీప్ ఫ్రిడ్జ్లోని. చూసారా ఐస్ క్రీమ్ ఎంత బాగా అయిందో. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం, బౌల్లోకి. మీరు చూసినట్టుగా అయితే ఐస్ క్రీమ్ చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. ట్రై చేయండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఏ ఉంటే వాటితో చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.